డాడీ, ఇక్కడ చూడు డాడీ, చిన్నగా గో.
గోవిందా గోవిందా. పెద్దప్ప, నేను గానాన్ని పట్టుకుంటా.
మీ డాడీ దగ్గర పో, మీ నాన్న ఫోటోలు కాదు గానా, డాడీ దగ్గర వెళ్ళిపో నువ్వు.
డాడీ.
నాన్న.
పాప బ్యాగ్ రెండు.
పెద్దప్ప, నేను గానాన్ని పట్టుకుంటాను.
గోవిందా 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 గోవిందా.
ఎక్కగలరు డాడీ, మేము ముందు వెళ్తాం తీ.
ఇది దూరంగా ఉంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు.
ఉండి ఉండి. ఇది వీడియోలో పెట్టాం, వీడియో మోడ్లో.
20.
మీ దగ్గర.
గోవిందా.
నమస్తే నారాయణ గోవిందాను గోవింద ఉడుగుడుగు దండాలవాడ, ఉడుగుడుగు దండాలవాడ, వాప్తుముక్కులవాడ, వడ్డీ కాసులవాడ, వెంకటేశ కాత రక్షించరా కన్న తండ్రి. ఆటపోతే నీయావు, తోటపోతే నీయావు, ఆటపోతే నీయావు, తోటపోతే నీయావు, మధ్య నిద్రపోతే నీయావు. గురుదండస్థలం జగత్తు గురుబలం పాషాండ తాండవ దోషవతారం నిమ్మకు నీరు పట్టినట్లు పనసకు పాది కట్టినట్లు ఆ దశరథ మహారాజు వనంతరాలు పోయించి వాళ్ళు చెప్పిన వరి సావులు పిలిచావులు పానక బంగారము కలిగి దీపారాధన దక్షిణ తాంబూలం శిలాముద్రమానం. నమస్తే నారాయణ గోవిందాను గోవింద. ఉడుగుడుగు దండాలవాడ, వాప్తిముక్కులవాడ, వడ్డీ కాసులవాడ, వెంకటేశ కాస రక్షించరా కన్న తండ్రి. ఆ తుమ్మల వెంకటేశ్వర పేరు చెప్పి గోవిందా. ఆంజనేయ.
గోవింద పులుగు సారి గోవింద.
తుమ్మల వెంకటరమణ స్వామి యొక్క గుడి ప్రధాన ఆలయం ఇది. ఆలయం కింద పెద్ద రాళ్ళు.
చూడప్ప ఎయిరంటే.
హనీ, ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు కడుక్కోవడానికి?
నువ్వు నాకేం పెద్ద.
గానా, హనీ, ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు? చిన్నవి, చిన్ని కాదు. లోచని, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి కడుక్కోవడానికి? ఎవరు చెప్తే వాళ్ళకి ప్రైజ్.
ఒకసారి ఇక్కడ పాదం
ఏ పట్టుకోండి ఏ.
ఒకసారి వెంకటరమణ స్వామి ఇక్కడ పాదం మోపిన వెంటనే.
ఈ పువ్వు ఎంత వాల్యూ తెలిసేది? రాతి పువ్వు ఇవి అమ్ముతారు తెలిసిన ఇవి గ్రామంలో రాతి పువ్వు.
తుమ్మలకొండ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చేసాం. ప్రతి సంవత్సరం తిరుమల అమావాస్య ఒక్కపొద్దు సందర్భంగా కొండ మీదకి భక్తాదులు వచ్చేస్తుంటారు. ఈ ప్రాంతంలో చాలామంది భక్తులు తిరుమలకు వెళ్ళలేక, లేదా తిరుమల దూరం అని, లేకపోతే వెంకటరమణ స్వామి ఇంటివాడు అని చెప్పి భావించి ఇక్కడే తమ యొక్క ఒక్కపొద్దులు తీర్చుకుంటారు. ఇక్కడ మనకు కనపడుతున్నదే కొండ. స్వామివారు ఆ కొండ మీద అక్కడే ఉన్నారు.
గుహలో.
ఇక్కడ అనేక మంది భక్తుల నమ్మకం, ఇక్కడి నుంచి తిరుమలకి వెళ్ళాడు అనేటువంటి విశ్వాసం కూడా ఇక్కడ భక్తుల్లో ఉంటుంది. అందరూ కూడా ఒకసారి అట్లా తిరుమల కొండ దర్శించండి. చాలా ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో కొండపై వెంకటరమణ స్వామి వెలిసి ఉన్నాడు.